పది రూపాయలు దానం చేయాలంటేనే ఆలోచన చేసే ఈ రోజుల్లో ఏకంగా ఎనభై ఆరు చేనేత కుటుంబాలకు అక్షరాల లక్ష ఇరవై వేలు ఇరవై ఆరు వేలు ఆర్థిక సహాయాన్ని అందజేసి ఆపద్ బాంధవుడిగా పేరు తెచ్చుకున్నారు చింతలపూడి పెంచలయ్య. జిల్లాలోని కోవూరు మండల గుమ్మలదిబ్బ గ్రామంలో చేనేత క్లస్టర్ కుటుంబాలు ప్రభుత్వం మంజూరు చేసే నిధుల్లో పది శాతం నగదును ప్రభుత్వానికి జమ చేయవలసిన పరిస్థితులు వారి ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ముందుకు వచ్చిన చింతలపూడి పెంచలయ్య గారు లక్ష ఇరవై ఆరు వేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని ప్రకటించి ప్రభుత్వ ఖజానాకు జమ చేశారు. ఇలాంటి వ్యక్తుల్ని మనతో పాటు సమాజంలో ఉండే దాతలు కూడా ఆర్థిక సహాయం అందజేసి మరి మరికొంతమందిని ఆదుకుంటారని ఈ సందర్భంగా వారు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా చే చేనేత ఐక్య కార్యాచరణ కమిటీ అధ్యక్షులు బుధవరపు బాలాజీ, వర్కింగ్ ప్రెసిడెంట్ సోమా గోపాల్, మహిళా అధ్యక్షురాలు సోమా అనురాధ, ఉపాధ్యక్షులు జానపాటి రామసుబ్బయ్య, గుత్తికొండ శ్రీనివాసులు, వింజమూరు వెంకటేశ్వర్లు, దోనెపూడి వెంకటేశ్వరరావు, చింతగింజల సుబ్రహ్మణ్యం, చేనేత కుల బంధువులు పాల్గొన్నారు.
ప్రగడ కోటయ్య నూట పదవ జయంతి సందర్భంగా ఈరోజు నెల్లూరు నగరంలోని మనో హాస్పిటల్ నందు ఆయనకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. అందరూ పార్టీలకి కులాలకు అతీతంగా బీసీ సోదరులు, చేనేత సోదరులు అందరూ పాల్గొన్నారు. ప్రగడ కోటయ్య గారు పంతొమ్మిది వందల పదిహేను జూలై ఇరవై ఆరో తేదీ నిడబ్రోలు గ్రామంలో జన్మించారు. ఆయన విద్యాభ్యాసం అంతా అక్కడే స్థానికంగా ఉండే పాఠశాలలో జరిగింది. తర్వాత అతను చీరాల్లోని ఈపురపాలెంలో కొంతకాలం ఆయన విద్యాభ్యాసం కూడా చేశాడు. ఆయన జీవితం మొత్తం చేనేతల కోసం ప్రతినిత్యం ఎన్నో ఉద్యమాలు, పోరాటాలు చేసి జైలు జీవితం అనుభవించాడు. ఆయన చేసిన త్యాగాల ఫలితమే ఈరోజు చేనేతలకు ఈ మాత్రం గుర్తింపు ఉందన్నా కూడా ఆ మహానుభావుడు వేసిన బలమైన అడుగులే. ఆయన పంతొమ్మిది వందల యాభై రెండు నుండి అరవై రెండు దాకా శాసనసభ్యులుగా, తర్వాత అరవై ఏడు నుంచి డెబ్బై రెండు దాకా శాసనసభ్యుడిగా, తర్వాత ఎమ్మెల్సీగా, రాజ్యసభ సభ్యులుగా పనిచేశాడు. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కూడా పార్టీ అధ్యక్షుడు కూడా పనిచేశాడు. ఆ మహానుభావుడు ఆ రోజు ఈ చేనేత సహకార సంఘాలు నెలకొల్పే దాంట్లో ప్రథమంగా అప్పటి ముఖ్యమంత్రులతో, ప్రధానమంత్రులతో మాట్లాడి ఈరోజు చేనేత సహకార సంఘాలు అంటే ఆయన తీసుకున్న నిర్ణయాలే. ఆయన ఎన్ని ఉద్యమాలు చేసి మా చేనేత పరిశ్రమని పైకి తీసుకొచ్చాడు. ఆయన ఫలితంగా వెంకటగిరిలో చేనేత కాలేజీకి కూడా ఆయన పేరు పెట్టడం జరిగింది. కానీ నేటి ప్రభుత్వాలు చేనేత మీద సీతకన్ను చూస్తున్నాయి. మాకు ఓటు బ్యాంక్గానే చూస్తారన్నారు, కానీ మాకు సంబంధించిన అంశాల్లో కానీ ఏటిలో కూడా మాకు పెద్ద సహకారం అందించడంలో కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ లక్షల కోట్ల బడ్జెట్లో పెడుతున్నాయి. కానీ చేనేతలకి ఒక వెయ్యి కోట్లైనా బడ్జెట్లో పెట్టి వాళ్ళ జీవితాల్లో మేలుకొని జరిగే విధంగా నిర్ణయాలు చేయాలని ప్రభుత్వాలను కోరుకుంటూ ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమానికి వచ్చి ఆయనకు నివాళులు అర్పించిన వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.